వాట్ రిపోర్ట్స్ ద మై మార్నింగ్ తీసుకొచ్చారు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము రిపోర్ట్స్ రిపోర్ట్స్ అన్ని అన్ని మీరు ప్రిపేర్ చేసింది మేమే కదా అది కాదు అన్ని రిపోర్ట్స్ సో కాస్ ఆఫ్ డెత్ అంటే అనేది మేము రిపోర్ట్ చేసాం బట్ అది సూసైడ్ ఆ మర్డర్ అనేది పోలీస్ డిసైడ్ చేయాలి కదా సార్ అంటే కేసెస్లో ఏమో కామన్ లింక్ ఉందని చెప్పి మేబీ టైమ్ ఆఫ్ డెత్ కానీ యూజ్ చేసిన వెపన్స్ లేదా తగిలిన గాయాలు ఎనీథింగ్ యూనిక్ ఆర్ అన్యూజువల్ నేను హ్యాండిల్ చేసిన కేసుల్లో ఇలాంటిదేం కనిపించలేదు సార్ మీకు నేను అలాంటిదేమీ చూడలేదు సార్ ఏమైంది సార్ ఎందుకలా అడుగుతున్నారు కుమార్ రండి సార్ ప్రభాకర్ సార్ మీకు పేపర్స్ ఇవ్వన్నారు థ్యాంక్ యూ సార్ लेट आउट ऑन दी अम्म मीरिंग के लिए शो इफ देस एनीथिंग आई गिव यू अ कॉल एंड थैंक्स फॉर कॉपरेशन थैंक यू सर थैंक यू सर हे हाय रचना डेस्क की देखेगा आओ नहीं दे कानी तनिंग का राले दो ओ ओके थैंक्स हे रचना हाय नी कौसम हो चैन एंटी रोज लेट ऑल ओके ఏమైంది రష్ణ నా నిన్న నైట్ పడుకోవడం లేట్ ఎయిట్ అయింది కాఫీ అది ఎడిటర్ యా ఓకే నో ప్రాబ్లమ్ ఇంకెప్పుడైనా వెళ్దా బాయ్ ఓకే షీ యు లేటా ఎక్స్క్యూజ్ మీ సార్ బిజీగా ఉన్నారా లేదు చెప్పండి సార్ నేను ఒక కేస్ హ్యాండిల్ చేశాను అది కొంచెం గా అనిపించింది రండి ఒకసారి రిపోర్ట్ ఇస్తారా అది కాదు సార్ ఇది ఇది నేను ఫైల్ చేసిన రిపోర్ట్ సార్ ఈ పర్టికులర్ కేసులో డెత్ బాడీ మీద రిస్ట్ వాయిన్ కట్ అవ్వడం వల్ల జరిగింది సార్ నార్మల్ రిస్క్ కట్ చేసుకున్నప్పుడు వన్ స్లిట్ చేసుకుంటారు కానీ ఈ పర్టికులర్ కేసులో కట్ కరు షేప్ లో ఉంది చూడండి సూసైడ్ చేసుకునే వాళ్ళు యూజువల్ గా డిప్రెషన్ లో ఉంటారు గానీ నైఫ్ నైఫ్తో గానీ జస్ట్ ఒకేసారి కట్ చేసుకుంటారు అది నార్మల్ అంతేగాని ఈ విధంగా బ్లేడ్ని తిప్పి ఇలా ఎలా చెప్పాలి యూ లాగా ఎస్ సార్ అదే నాకు కొంచెం స్ట్రేంజ్గా అనిపించింది ఓకే సార్ ఈ విషయం మీకు చెప్పడానికి మళ్ళీ వచ్చాను ఓకే అండి ఇట్స్ ప్యూర్లీ కోఇన్సిడెంటల్ ప్రెస్ వాళ్ళకి ఆల్రెడీ నేను స్టేట్మెంట్ ఇచ్చాను ఐ నథింగ్ టు యాడ్ ప్లీజ్ థ్యాంక్ యూ నాయక్ సిమ్ క్లోజ్ చేయాల్సిన కేసు అనవసరంగా కాంప్లికేట్ చేసావు ఒక లాయర్ పోలీస్ జీప్ మీద పడి చచ్చాడంటే ఏంటి అర్థం నేషనల్ లెవెల్లో బ్రేకింగ్ న్యూస్ అయిపోయింది తెలుసా నాయక్ బయటికి వెళ్ళాలా మాట్లాడకు ఆ లాయర్ వైపు స్టేట్మెంట్ ఇచ్చింది ఆ లాయర్కి ఊరంతా అప్పులు ఉన్నాయంట ఉంటున్న ఇల్లు మొత్తం ప్రాపర్టీస్ అన్ని సీజ్ చేస్తారని తెలిసి ఫేస్ చేయలేక బిల్డింగ్ నుంచి దూకి సూసైడ్ చేసుకున్నాడు సార్ అదే చెప్తే సార్ అది కాదు సార్ నేచే అర్థమైందా ఎస్ ఏంటి అని సార్ నేను అప్పుడే చెప్పాను కదా సార్ సుందర్ కేస్కి యూ టర్న్ కి కామన్ లింక్ ఉంది అట్ జస్ట్ వాట్ అటూ స్లాక్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా ఇంకేంటి సుందర్ కేస్ క్లోజ్ అయింది యూ కేసెస్ ఏమీ లేవు వెళ్ళు వెళ్ళి పెండింగ్ కేసెస్ చాలా ఉన్నాయి కదా వాటి సంగతి చూడు ఎస్ నాయక్ రచన ఫోన్ నంబర్ నీ దగ్గర ఉందా ఉంది సార్ మీరు మాట్లాడారంటే ముందు దాన్ని డిలీట్ చేయి వెళ్ళు సారీ ఇలా జరుగుతుందని అనుకోలేదు ఇది ఉంచుకోండి తీసుకోండి హలో హలో వినిపిస్తుందా అయ్యో ఓకే ఇస్ దేర్ అ ప్రాబ్లం నో నో అలాంటిది ఏం లేదు వర్క్ స్ట్రెస్ అంతే రచన టెల్ మీ సంథింగ్ ఆనెస్ట్లీ నేను నైట్ నిన్ను డ్రాప్ చేసినప్పుడు ఏమైనా తప్పుగా మాట్లాడానా నో నో ఆదిత్య యు ఆర్ రియల్లీ జస్ట్ థింకింగ్ టూ మచ్ డిన్నర్ ఫ్రీగా ఉంటే డిన్నర్ కలుద్దామా ఆదిత్య ఐ జస్ట్ కాల్ యు బ్యాక్ హలో హలో రచన హలో

ఆ ఫ్లైఓవర్ మీద యూ టర్న్ తీసుకున్న వాళ్ళందరిని ఎవరో ప్లాన్ చేసి చంపేస్తున్నారు సార్ ఇప్పుడు నీరమైన పెద్ద డిటెక్టివ్ సీడివ్వ ఇంతకు ముందే చెప్పాను కదా అరవసరమైన విషయాల్లో తలదొరిస్తే నీకే ప్రాబ్లమ్ ఉంది నేనేం చేయలేదు సార్ వాళ్ళిద్దరూ నా మాట వినకుండా యూ టర్న్ తీసుకొని వెళ్ళిపోయారు సార్ ప్లీజ్ సార్ మీరే వాళ్ళని సేవ్ చేయాలి సార్ ప్లస్ ఫ్లైఓవర్ వాళ్ళని పోయే పోయేవాళ్ళని చూస్తూ కూర్చోవడం మా పని కాదు గెడౌట్ నాయ్ సో వెళ్ళి

జీపేద పడి చనిపోయారుగా అది చూసి కూడా మీరు ఇలా మాట్లాడితే ఎలా సార్ ఐ ఆల్సో హావ్ టు ఫాలో మై సీనియర్స్ ఆర్డర్స్ రచనా అర్థం చేసుకో ఓకే సార్ మీ సీనియర్ ఆర్డర్స్ మీరు ఫాలో అవండి కానీ రేపు వాళ్ళ దగ్గరికి ఏదైనా అయితే నేను మాత్రం ఊరుకోను పోనీ ఇలా డ్రగ్స్ తీసుకుని శవన్ లో బతికే కట్టే చూడండి అరే రాజుగా లేదా లే మళ్ళీ డ్రగ్స్ తీసుకున్న ఆరా నువ్వు ఇజ్జత్ తీస్తున్నావు కదరా సార్ వాడు వేరు చూపిస్తూ మనకేదో చెప్తున్నాడు సార్ మీకు ఏమైనా అర్థమైందా సార్ సార్ ఏ ప్లేస్ ఇది సేఫే కదా అది మన బేస్మెంట్ ఉన్న పాత సార్ దిస్ నథింగ్ టు వరీ ది సేఫ్ అవుతాయి ఈరోజు నైట్ వాళ్ళు అక్కడే ఉంటారు కుమార్ వెళ్ళి లైట్స్ ఆఫ్ చేయండి ఓకే సార్ అప్పుడు పడుకుంటారు

ఆ ఆయుధం తీసుకోవడానికి ఎంతమంది చనిపోవడానికి ఏదైనా సంబంధం ఉందా ఇన్వెస్టిగేషన్ జరుగునసార్ సర్ మలీ ఏంది పర్పర్ ఇటొండమ్మ సర్ బండి దాక సడన్ గా లేచి నిలబడ్డాడు అప్పటి నుంచి అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు నాకు ఎందుకో భయంగా ఉంది ఏం చేయమంటారు సార్ అలానేనేది కుమార్ లైక్ నా చెందే అలాగే సార్ パーセル。 సార్ చక్రీ సార్ వాళ్ళు కొట్టుకుంటున్నారు వెళ్ళి కన్ట్రోకి ఓకే సార్ త్వరగా సార్ ఏం రా పిచ్చోళ్ళతో అట్లా మండమేమిరా లే రాజు నిన్నే రాడిగాడిదే లేరా లే రాజు లేరా సార్ వీళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారు

ఏం జరుగుతుంది నేను ఇక్కడ నేను చూస్తాను మీరేందుకు సార్ హ్యాండిల్ ఐ షో ఎస్ సార్ ఏదో ఒకటి చేసి వాళ్ళు ఆపండి